వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. ఎవరైతే ఆధ్యాత్మికతలో ఉంటారో వాళ్ళందరూ కూడా వినాయకులే, విశేషమైన నాయకులే. ఆ నాయకత్వం అనేది ఆధ్యాత్మికత ద్వారానే వస్తుంది. నిజమైన నాయకత్వం, అందరి మంచి కోరేదే నాయకత్వం, లోక కళ్యాణం కోసం పాటుపడేదే నాయకత్వం. వినాయకుడు అంటే విశేషమైన నాయకుడు. వినాయకుడు హిందువులకు చాలా ముఖ్యం. ఏ పని తలపెట్టినా ముందు వినాయకుడిని మంచి చేసుకోవాలి, వినాయకుడిని తలుచుకోవాలి. అప్పుడు విఘ్నం లేకుండా ఉంటుందని చెప్పారు. కనుకనే విఘ్నేశ్వరుడు అని చెప్పారు. మనం ఏదైనా ఒక పని చేస్తే ఎన్నో విఘ్నాలు వస్తుంటాయి. అవి రాకుండా చేసుకోవాలంటే వినాయకుడిని తలుచుకుంటే, ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటే మనకి మన పనులన్నీ అవిఘ్నంగా జరుగుతాయి. కనుక విఘ్నేశ్వరుడు అన్నారు. ప్రమద గణాలకు అధిపతి కనుక గణేశుడు అన్నారు. ఆ శివుడి యొక్క దేవదూతలంతా ప్రమద గణాలు. ఆ ప్రమద గణాలకి అధిపతి కనుక గణేశుడు అన్నాడు. విఘ్నేశ్వరుడు, గణేశుడు, వినాయకుడు.